అందరికీ నమస్కారము. నా పేరు chindada chinnodu మాస్టారు. ఈరోజు మనం ఈ తరగతిలో మరి డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆల్ ఎస్ఎస్ అండ్ ఎస్జిటి వారికి, ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారికి కూడా నేను చెప్పేటువంటి ఈ general knowledge GK and current affairs ఈ తరగతులు మీకు చాలా ఉపయోగపడతాయి. ఇప్పటికే నేను జీకే current affairs తరగతులు మరి వరుసగా బోధిస్తున్నాను కాబట్టి డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆల్ స్కూల్ అసిస్టెంట్లు అండ్ ఎస్జిటి వారు జీకే నుంచి ఏ ఏ టాపిక్స్ వస్తున్నాయి, దేని నుంచి ప్రశ్నలు అడుగుతున్నాడు అనేటువంటి అంశాలను నేను మీకు బోధిస్తున్నాను. అంటే గత డిఎస్సిలో లేదా టెట్కమ్ టీఆర్టీలో ఏ ప్రశ్నలు ఇచ్చాడు, దాని మీద ఇంకా ఎలాంటి ప్రశ్నలు ఇస్తున్నాడు అనే అంశాలన్నీ కూడా మీకు ఒక్కొక్క టాపిక్ని ఒక్కొక్క వీడియోలో మీకు బోధిస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థులు ఆ టాపిక్స్ని మీరు బాగా చదవండి. నేనే ఇక్కడ మీకు మొత్తం ఇస్తున్నాను, ఇంకా మీరు దానిని గ్యాదర్ చేసుకుని చదవండి. ఎందుకంటే ఒక్క మార్కు మన జీవితాన్ని మార్చేస్తుంది. ఓకేనా? Right. DSC GK and current అఫైర్స్లో ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏంటంటే ప్రముఖ వ్యక్తులు, అంటే ప్రసిద్ధ వ్యక్తులు, వారి యొక్క మారు పేర్లు లేదా బిరుదులు ఈ తరగతిలో చూద్దాం. గత ప్రీవియస్ డిఎస్సిలో ఎలాంటి ప్రశ్నలు ఇచ్చాడు, తర్వాత ఎలాంటి క్వశ్చన్లు ఇవ్వబోతున్నాడు అన్నీ కూడా ఇక్కడ నేను మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. DSC GK pramukha vyakthulu maruperulu బిరుదులు, ఈ టాపిక్ మీరు ఖచ్చితంగా రాసుకోవాలి, చదువుకోవాలి. దీని మీద ఒక ప్రశ్న గ్యారంటీగా ఉంటుంది. ఒకటో ప్రశ్న, నేను మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్తో కొన్ని ప్రశ్నలు ఇచ్చి తర్వాత మీకు దాని మీద ముఖ్యమైనటువంటి ప్రశ్నలు అన్నీ కూడా ఇస్తున్నాను. ఒకటి, దీనబంధుగా పిలువబడిన వ్యక్తి ఎవరు? దీనబంధుగా పిలువబడినటువంటి వ్యక్తి ఎవరు? ఇది మనకి డిఎస్సి 2019 ఎస్జిటి పేపర్లో ఇచ్చినటువంటి ప్రశ్న. ఎస్జిటి పేపర్లోను ఎస్ఏ పేపర్లో కూడా ఇలాంటి ప్రశ్నలు ఇస్తున్నాడని మీకు తెలియజేస్తున్నాను. ఓకేనా? దీనబంధుగా పిలువబడిన వ్యక్తి ఎవరంటే 1 సిఎఫ్ ఆండ్రూస్, 2 జయప్రకాష్ నారాయణ, 3 సిఆర్ దాస్, 4 జేబి కృపాలాని. తెలిస్తే మీరు వెంటనే ఆన్సర్ చేయొచ్చు. దీనబంధు అనగానే ఫస్ట్ సిఎఫ్ ఆండ్రూస్ ఒకటి రైట్ ఆన్సర్ సార్. దీనబంధు అంటే సిఎఫ్ ఆండ్రూస్. ఇక్కడ దీనబంధుగా పిలువబడిన వ్యక్తి ఎవరంటే సిఎఫ్ ఆండ్రూస్. దీన్ని నేను చెప్పేటప్పుడు మీకు ఇంకొక ప్రశ్న గుర్తొస్తుంది, దేశబంధుగా పిలువబడిన వ్యక్తి ఎవరని అడుగుతారు. అంటే దీనబంధు, దేశబంధు ఈ రెండాటిలోంచి ఖచ్చితంగా ఒక ప్రశ్న అడుగుతున్నాడు. కాబట్టి దేశబంధుగా పిలువబడిన వ్యక్తి ఎవరంటే చిత్తరంజన్ దాస్. ఓకేనండి, రైట్.
రెండవ ప్రశ్న, భారతదేశపు ఉక్కు మనిషిగా ప్రశంసించబడినటువంటి భారత జాతీయ నాయకుడు ఎవరు? భారతదేశపు ఉక్కు మనిషిగా ప్రశంసించబడిన జాతీయ నాయకుడు ఎవరు అంటే ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటారు. కాబట్టి భారతదేశపు ఉక్కు మనిషిగా ప్రసిద్ధి పొందినటువంటి నాయకులు చూద్దాం ఇక్కడ. 1 సుభాష్ చంద్రబోస్, జవహర్లాల్ నెహ్రూ, కోడి రామమూర్తి నాయుడు, 4 వల్లభాయ్ పటేల్. భారతదేశంలో ఉక్కు మనిషిగా ప్రసిద్ధి పొందినవాడు. The right answer చెప్పండి. ఇది ఈ ప్రశ్న టెట్కమ్ టీఆర్టీలో 2019లోనే 2 సార్లు ఇవ్వడం జరిగింది సార్. ఇదే ప్రశ్న 2 టైమ్స్ ఇవ్వడం జరిగింది, 2 సార్లు. అంటే ఒకే ప్రశ్న ఒకే డిఎస్సిలో 2 పేపర్లు ఇవ్వడం జరిగింది. ఏంటండి, భారతదేశ ఉక్కు మనిషిగా ప్రశంసించబడిన వ్యక్తి? The right answer Vallabhbhai Patel. Vallabhbhai Patel right answer. కాబట్టి అభ్యర్థులు ఇలాంటి ప్రశ్నలు ఖచ్చితంగా ప్రముఖ వ్యక్తులు వారి యొక్క మారు పేర్లు లేదా వారి బిరుదులు ఇస్తున్నాడు కాబట్టి దీంట్లోంచి ఒక ప్రశ్న ఇస్తున్నాడు. ఇలాంటి ముఖ్యమైన ప్రశ్నలన్నీ కూడా మీకు ఇక్కడ నేను ఇస్తున్నాను కాబట్టి వీలైతే చిన్న నోట్స్లో రాసుకుని వీటిని కంఠస్థం చేయండి. రైట్. ఒకటి చూడండి, చాలా చాలా ముఖ్యమైనటువంటి pramukha vyakthulu మారు పేర్లు బిరుదులు. 1 లాలా లజపత్ రాయ్. ఇన్ని ఏ పేరుతో పిలుస్తారంటే పంజాబ్ కేసరి. లాలా లజపత్ రాయ్ అనగానే పంజాబ్ కేసరి. 2 సరోజినీ నాయుడిని, సరోజినీ నాయుడు గారిని భారత కోకిల అంటారు. నైటింగేల్ ఆఫ్ ఇండియా, భారత కోకిల లేదా నైటింగేల్ ఆఫ్ ఇండియా. మూడోది రవీంద్రనాథ్ ఠాగూర్. రవీంద్రనాథ్ ఠాగూర్ని విశ్వకవి అలాగే గురుదేవ్ అనేటువంటి పేర్లతో పిలుస్తారు. విశ్వకవిగా ప్రసిద్ధి పొందినటువంటి మరి కవి రవీంద్రనాథ్ ఠాగూర్ మనకి మరి జాతీయ గీతం జనగణ మన అనేటువంటి గేయాన్ని రాసినటువంటి గొప్ప కవి. 4 దాదాబాయి నౌరోజీ. దాదాబాయి నౌరోజీని ఏమని పేరుతో పిలుస్తారంటే grand old man of India. Very very important, చాలాసార్లు అడిగిన bit sir. Grand old man of ఇండియాని ఎవరిని పిలుస్తారంటే దాదాబాయి నౌరోజీ. ఆయనే భారతదేశ కురువృద్ధుడు, భారతదేశ కురువృద్ధుడు అనే పేరుతో పిలువబడినటువంటి వ్యక్తి దాదాబాయి నౌరోజీ. తర్వాత 5 జయప్రకాష్ నారాయణ గారిని ఏమని పేరుతో పిలుస్తారు? జయప్రకాష్ నారాయణ గారిని Lok Nayak. Very very important questions మీకు ఇస్తున్నాను. లోక్ నాయక్ మీకు ఇవన్నీ వచ్చినవే, కానీ రివిజన్ చేయకపోతే అక్కడ కన్ఫ్యూజ్ అవుతారు.
6 దేశబంధు, ఇందాక చెప్పుకున్నాం. దీనబంధు ఎవరండి? సిఎఫ్ ఆండ్రూస్. దేశబంధు చిత్తరంజన్ దాస్. చిత్తరంజన్ దాస్. ఖచ్చితంగా ఈ బిట్స్ మీకు అడిగేటువంటి అవకాశం ఉంది. 7 మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ గారిని ఏమని పేరుతో పిలుస్తారంటే చూడండి, మహాత్మా అనేటువంటి పేరుతో పిలుస్తారు. మహాత్మా, జాతిపిత, బాపు అనేటువంటి పేర్లతో పిలుస్తారు. బాపు అన్న గాంధీజీ గారే, మహాత్మా అన్న గాంధీ గారే. అలాగే మరి జాతిపితగా పేరు పొందిన వ్యక్తి కూడా మహాత్మా గాంధీ గారే. ఇక్కడ మీకు 2 పాయింట్లు చెప్తాను. మహాత్మా గాంధీ గారిని మహాత్మా అంటే మనం మహాత్మా గాంధీ అంటాం కదా, ఈ మహాత్మా అనేటువంటి బిరుదు ఇచ్చిన వ్యక్తి ఎవరు? గాంధీ గారికి ఈ మహాత్మా అనేటువంటి బిరుదు ఇచ్చినటువంటి వ్యక్తి రవీంద్రనాథ్ ఠాకూర్. ఇలాంటి అంశాలు గుర్తుపెట్టుకోండి సార్. గాంధీ గారికి మహాత్మా అనేటువంటి బిరుదునిచ్చింది ఎవరంటే రవీంద్రనాథ్ ఠాకూర్. అలాగే గాంధీ గారిని తొలిసారిగా జాతిపిత, భారత జాతిపిత అంటాం కాబట్టి గాంధీ గారిని మొట్టమొదటిగా జాతిపిత అనేటువంటి పేరుతో పిలిచిన వ్యక్తి ఎవరంటే సుభాష్ చంద్రబోస్. సుభాష్ చంద్రబోస్. ఈ 2 పాయింట్లు గుర్తుపెట్టుకోండి సార్. మహాత్మా అని పిలిచింది ఎవరంటే రవీంద్రనాథ్ ఠాగూర్, జాతిపిత అని పిలిచింది ఎవరంటే సుభాష్ చంద్రబోస్. 8 సర్దార్ వల్లభాయ్ పటేల్. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈయన ఏమని పేరుతో పిలుస్తారంటే ఇండియన్ బిస్మార్క్ అనే పేరుతో పిలుస్తారు. ఇండియన్ బిస్మార్కు, బార్డోలీ వీరుడిగా పిలుస్తారు. మనం సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి ముందుగా చెప్పుకున్నాం, భారతదేశ ఉక్కు మనిషిగా పేరు పొందిన వాడిని. అవి కాకపోతే ఇండియన్ బిస్మార్క్ అని ఎవరిని పిలుస్తారు, బార్డోలి వీరుడు అని ఎవరు పిలుస్తారంటే సర్దార్ వల్లభాయ్ పటేల్. తర్వాత 9 బాలగంగాధర్ తిలక్. బాలగంగాధర్ తిలక్ని ఏమని పేరుతో పిలుస్తారంటే భారత అశాంతి పిత. భారత అశాంతి పిత, అలాగే లోకమాన్య, లోకమాన్య అనే పేరుతో పిలుస్తారు. Very very important. 10 Lal Bahadur Shastri గారిని. లాల్ బహదూర్ శాస్త్రిని శాంతి మనిషి, మ్యాన్ ఆఫ్ పీస్ అంటారు. Man of peace, man of peace అంటారు. భారత అశాంతి పితామో బాలగంగాధర్ తిలక్, అలాగే శాంతి మనిషేమో లాల్ బహదూర్ శాస్త్రి. రెండు గుర్తుపెట్టుకోండి. అశాంతి అనగానే బాలగంగాధర్ తిలక్, శాంతి అంటే లాల్ బహదూర్ శాస్త్రి.
11, ఇండియన్ మ్యాకియవెల్లి అని ఎవరిని అంటారు? ఇండియన్ మ్యాకియవెల్లి అంటే కౌటిల్యుడు. ఆయన్ని మనం చాణక్యుడు అంటాం. అర్థశాస్త్రాన్ని రాసినటువంటి వ్యక్తి ఇండియన్ మ్యాకియవెల్లి అండి కౌటిల్యుడు. ఆయనకి మరొక పేరు చాణక్యుడు అని పేరుతో పిలుస్తారు. 12, ఇండియన్ లోదర్ కింగ్ అని ఎవరిని అంటారు? చాలా చాలా important. Indian Luther king Swami Dayananda Saraswati. Swami Dayananda సరస్వతిని ఇండియన్ లోదర్ కింగ్ అంటారు. చివరిగా 13 చూడండి, సురేంద్రనాథ్ బెనర్జీ. సురేంద్రనాథ్ బెనర్జీని ఇండియన్ డెమోస్తనీస్, ఇండియన్ డెమోస్తనీస్, అలాగే silver tongue orator, silver tongue orator. నేను ఈ చెప్పేటువంటి క్లాసులో వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. మంచి మంచి ప్రశ్నలు అండి. కనీసం మీరు వీటిని కంఠస్థం చేసి గుర్తించుకుని చదువుకుని వెళ్తే ఒకవేళ అక్కడ ఏది ఇచ్చినా సరే మీరు ఖచ్చితంగా పెట్టగలరు. కాబట్టి మీరు ఇలాంటి క్లాసులు జాగ్రత్తగా వినండి, వీడియోని 1కి 2 సార్లు వినండి, చిన్న నోట్స్లో రాసుకోండి. పరీక్షకు వెళుతున్నప్పుడు ఇలాంటి టాపిక్స్ అంటే జీకే current affairs లో ముఖ్యమైన టాపిక్స్ అని చెప్తున్నాను కాబట్టి ఇవన్నీ ఒక చోట రాసుకున్నారు అనుకోండి, ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు క్విక్ రివిజన్గా అలా రివిజన్ చేసుకుంటూ రివిజన్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. మరి నచ్చిన వారు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి కామెంట్ చేయండి. ధన్యవాదములతో మీ chindada chinnodu మాస్టారు.